బా మను, అత్తయ్య స్పృహలోకొచ్చింది, నువ్వు కూడా వెళ్ళు. ఏంటి మను టెన్షన్ పడుతున్నావు? కంగారేం లేదు, అత్తయ్య బానే ఉన్నారు, నువ్వెళ్ళు.
లేదు, నేను వెళ్ళలేను.
ఎందుకు
వెళ్ళకూడదు. వెళ్తే తను ఇబ్బంది పడతారు.
అని నీతో చెప్పారా?
ఇన్నాళ్ళు మా మధ్య జరిగింది అదే.
ఇన్నాళ్ళు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు మనుగారు.
ఏ పరిస్థితి అయినా గాని నేను వెళ్ళలేనండి.
అలా మాట్లాడడం అమాయకత్వం అవుతుంది. ఆవిడ మిమ్మల్ని పిలిచారని చెప్పినా వెళ్ళరా?
నిజంగా పిలిచారా? తన నోటితో నన్ను పిలవమన్నారా?
తన కళ్ళు మీకోసమే వెతుకుతున్నాయి. ఇప్పటి వరకు లోపల మీ గురించి మాట్లాడుకున్నాం. మిమ్మల్ని తీసుకొస్తామని చెప్పి మేం బయటకొచ్చాం.
మను, అత్తయ్య చాలా బాధలోనూ దుఃఖంలోనూ ఉంది. ఆ బాధ కన్నీళ్ల రూపంలో బయటికి పోవాలంటే నువ్వు తన దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళు మను, నీకు మాత్రం తనని చూడాలని ఉండదా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
వెళ్ళండి.
మను!
అసలు మను మీద అటాక్ చేసిన అతనెవరు? నువ్వు అతన్ని చూడగానే ఏదో ప్రమాదం తలపెట్టబోతున్నాడన్నట్టుగా పరిగెత్తావు. వాణ్ణికి ముందే తెలుసా? ఇంతకు ముందెక్కడైనా చూసావా?
సరే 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 వదిలే, ఇప్పుడు ఆ విషయాలన్నీ వదిలే. డాక్టర్స్ నిన్ను డిస్టర్బ్ చేయొద్దన్నారు, తర్వాత మాట్లాడుకుందాం. అయినా మను మీద అంత ప్రేమ పెట్టుకుని ఇన్నాళ్ళు తెలియనట్టు ఎలా ఉన్నావు అనుపమా? మనసులో ఉన్న ప్రేమను అలాగే ఉంచి బయటికి మరోలా ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. గొప్ప గొప్ప యుద్ధాలన్నీ అయిన వాళ్లతోనే జరుగుతాయంటారు, అది ఇదేనేమో. ఇక్కడనే కాదులే, ఇలా ప్రతి ఇంట్లోనూ ఇలాంటి సమస్యలే, ఇలాంటి మనస్పర్ధలే, ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక కొడుకు అమ్మని అమ్మ అని పిలవలేకపోవడం అంటే ఏదో పెద్దగానే జరిగుంటుంది మీ ఇద్దరి మధ్య.
చూస్తుందా బదులే రాని గతం.